అంటే రాజు బ్రతికే ఉన్నాడా? కొంపదీసి కావ్య రాజుని కలవడానికి రాలేదు కదా అనుకుంటూ మళ్ళీ వెనక్కి వెళ్ళి వాళ్ళు ఏ ప్లేస్ నుంచి అయితే వీడియో తీశారో అక్కడి నుంచి చూసేసరికి రాజు కనిపిస్తాడు. కావ్య ముందుకొచ్చి కూర్చుంటాడు. వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటారు. మమ్మీ, రాజు బ్రతికే ఉన్నాడు మమ్మీ, కావ్య చెప్పింది నిజమే. ఇప్పుడు గనక మనం ఈ వీడియో చూపించి కావ్య తప్పు చేస్తుంది అన్న విషయం బయట పెట్టామే అనుకో, ఖచ్చితంగా కావ్య రాజు గురించి బయట పెట్టేస్తుంది. అప్పుడు రాజు బ్రతికే ఉన్నాడన్న విషయం ఇంట్లో వాళ్ళందరికీ కూడా తెలిసిపోతుంది. రాజు ఎక్కడ ఉంటున్నాడన్న విషయం కూడా ఖచ్చితంగా కావ్యకు తెలిసే ఉంటుంది మమ్మీ అని చెప్పనేసరికి ఇప్పుడు ఏం చేద్దాంరా అని చెప్పాను. కానీ ఏమొద్దు మమ్మీ, మనం ఇక్కడి నుంచి సైలెంట్గా వెళ్ళిపోదాం. నెక్స్ట్ టైము కావ్య వచ్చినప్పుడు కావ్యని ఫాలో అవుతూ వెళ్తే రాజు ఎక్కడుంటున్నాడన్న విషయం తెలుస్తుంది. ఇక్కడ మనం ఎక్కువసేపు ఉంటే ఖచ్చితంగా కావ్య మనల్ని చూసేస్తుందని రుద్రాని రాహుల్ ఇద్దరు కూడా ఇంటికి వచ్చేస్తారు. ఇంటికి వచ్చేసి హడావిడిగా గదిలోకి వెళ్ళడం అపర్ణ గమనిస్తుంది. ఏంటి వీళ్ళిద్దరూ ఎంత హడావిడిగా గదిలోకి వెళ్ళారని అపర్ణ వెళ్ళేసరికి, మమ్మీ కావ్య రాజులిద్దరూ రెస్టారెంట్లో కూర్చుని మాట్లాడుకోవడం ఏంటి మమ్మీ అంటే రాజు బ్రతికే ఉన్నాడా? రాజు బ్రతికే ఉంటే రాజుని ఎందుకు ఇంటికి తీసుకురావట్లేదు? రాజు ఎందుకు ఇంటికి రావట్లేదు? కావ్యతో రాజు రెస్టారెంట్లో కూర్చుని మాట్లాడడం ఏంటి మమ్మీ అంటూ ఇద్దరూ మాట్లాడుకోవడం కాస్త అపర్ణ వింటుంది. అంటే కావ్య చెప్పింది నిజమేనా? ఒక్క నెల రోజులు గడువివ్వండి, ఇంటికి తీసుకొస్తాను అని చెప్పింది. అంటే నా రాజు బ్రతికే ఉన్నాడు, మరి కావ్య ఎందుకు రాజు గురించి చెప్పడం లేదు అని అనుకుంటూ వచ్చాక కావ్యను నిలదీద్దామనుకుంటుంది అపర్ణ. కానీ కావ్య రావడంతో, ఎందుకంటే రెస్టారెంట్ దగ్గర రాజు యామినిని పెళ్లి చేసుకోబోతున్నానని, మా అంకుల్ ప్రాణాల మీదకి రావడంతో మాటిచ్చేశానని, నాకు ఇష్టం లేకుండా పెళ్లి చేసుకుంటున్నానని మొత్తం విషయమంతా చెప్తాడు. ఆ విషయం వినడంతో కావ్య చాలా బాధగా వచ్చి కృష్ణుడి గదిలోకి వెళ్ళిపోయి తన బాధనంతా కూడా చెప్పుకుంటుంది. నా భర్తకు గతం గుర్తు రావాలి, అసలు ఆ యామిని ఎవరు, నా భర్తను పెళ్లి చేసుకోవడం ఏంటి, నా భర్తని తెలిసే పెళ్లి చేసుకుంటుందా, ఇంత హడావిడిగా గతం గుర్తు లేకపోయినా చేసుకుంటుందంటే నా గురించి ఖచ్చితంగా తెలిసే ఉంటుంది, నన్ను చూసి కూడా హడావిడి పడింది అని మొత్తం అంతా కూడా కృష్ణుడితో మాట్లాడడం అపర్ణ వినేస్తుంది. విన్న తర్వాత అంటే రాజు బ్రతికే ఉన్నాడు, కానీ గతం మర్చిపోయాడు. ఇప్పుడు ఇంట్లో వాళ్ళకి చెప్తే రాజు గతం మర్చిపోయాడన్న విషయం ఇంట్లో వాళ్ళందరికీ తెలిసిపోతుంది. అప్పుడు రాజు కోసం అందరూ వెళ్ళేసరికి రాజు మైండ్ డిస్టర్బ్ అయ్యి రాజు మళ్ళీ ప్రాబ్లంలో పడిపోతాడని కావ్య చెప్పకుండా నెల రోజులు సమయమైంది. మరి ఈ యామిని ఎవరు? మరి ఈ యామిని గురించి రాజు ఎప్పుడూ కూడా చెప్పలేదే. మరి యామినిని రాజు పెళ్లి చేసుకోవడం ఏంటి? గతం మర్చిపోవడం మర్చిపోయాడు సరే, మరి తన దగ్గరికి ఎందుకు వెళ్ళాడు? తన గతాన్ని కూడా గుర్తు చేసుకోకుండా యామినిని పెళ్లి చేసుకోవాలని రాజు ఎందుకు అనుకుంటున్నాడు? నా కోడల్ని కొడుకుని కలిపే బాధ్యత నాదే అని చెప్పి అపర్ణ కాస్త మరుసటి రోజు ఉదయాన్నే కావ్యకు మళ్ళీ రాజు ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసి మాట్లాడుతూ ఉండగానే కావ్య ఇప్పుడే రమ్మంటారా రామ్ అని చెప్పాను కానీ అవును అని చెప్పనేసరికి కావ్య బయలుదేరుతుంది. కావ్య వెనకాలే అపర్ణ బయలుదేరుతుంది. ఇంటికి వెళ్ళేసరికి ఎందుకు అర్జెంటుగా పిలిచారు అనగానే యామిని నేను షాపింగ్కి వెళ్తున్నాం, మీరు కూడా తోడుగా వస్తారని చెప్పనేసరికి ఏం రామ్ మనిద్దరం షాపింగ్కి వెళ్తుంటే ఈవిడ రమ్మని ఎందుకు పిలిచావు? ఎవరో ఇంపార్టెంట్ గెస్ట్ వస్తారని చెప్పావు, ఈవిడ కోసమేనా? అసలు ఈవిడెవరు రామ్, ఈవిడికి నీకు ఏంటి సంబంధం, ఈవిడికంత ఇంపార్టెన్స్ ఇవ్వడం ఏంటి అని చెప్పనేసరికి వాళ్ళిద్దరికీ మధ్య సంబంధం ఏంటో నీకు తెలీదా అంటూ అపర్ణ ముందుకొస్తుంది. ఒక్కసారిగా కావ్య షాక్ అవుతుంది. అత్తయ్య మీరా అని చెప్పాను కానీ నువ్వుండు కావ్య అని చెప్పాను కానీ రావడంతో యామిని చంప చెల్లు అనిపిస్తుంది. రాజ్ అయితే అపర్ణను చూసి అలా ఉండిపోతాడు. ఎవరండి మీరు అని చెప్పాను కానీ ఎవరా, నేనెవరో నీకు తెలియదు కదా, అంతేలే కావ్య తెలుసు కానీ నేనెలా తెలుస్తుంది, ఈ రాజ్కి కన్న తల్లిని అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. షాక్ అయిపోయేసరికి రాజా అని చెప్పనేసరికి ఏ నా కొడుకుని రామ్గా పేరు మార్చేస్తే మాత్రం నాకు తెలియదు అనుకుంటున్నావా? నా కొడుకు అంటే నాకు తెలియదా? కన్న బిడ్డను కన్న తల్లి గుర్తుపట్టలేదా? ఎప్పుడైతే నా కోడలు రామ్తో క్లోజ్గా ఉందో అతను నా కొడుకే అన్న విషయం నాకు తెలుసు. తనలో తను ఎంత మదన పడుతుందో నాకు తెలుసు. నా కొడుకు గతం మర్చిపోయాడనే కదా నువ్వు పెళ్లి చేసుకోవడానికి ఇంత ఆర్భాటం చేస్తున్నావు. సరే వాడు రామే అనుకుందాం, మరి గతాన్ని మర్చిపోతే గుర్తొచ్చే వరకు వెయిట్ చేయాలి కదా, మరి ఇంత హడావిడిగా ఎందుకు పెళ్లి చేసుకుంటున్నావు అంటే నా కొడుకు గతం గుర్తొచ్చేస్తే నిన్ను ఎక్కడ అసహించుకుంటాడని. నీ గురించి నాకు తెలియదనుకుంటున్నావా? వాడి జీవితంలో నువ్వొక చిరిగిపోయిన పేజీవి, నా కొడుకు నా దగ్గర అన్ని విషయాలు చెప్తాడు అని చెప్పి అపర్ణ అప్పుడు రివీల్ చేస్తుంది. అత్తయ్య మీకు యామిని తెలుసు అనగానే యామిని మనిషి తెలియదు కావ్య, పేరు తెలుసు, ఎందుకంటే రాజు యామిని ప్రేమించుకున్నారు. కానీ యామిని ఒక శాడిస్టు, రాజు ఎవరితో మాట్లాడినా తట్టుకోలేకపోతుంది. అందుకే ఇలాంటి దాంతో కలిసి ఉండలేక రాజు హడావిడిగా ఒక రోజైతే వైజాగ్ ఆ కాలేజీ నుంచి వచ్చేశాడు. ఏమైంది నాన్న అని చెప్పాను కానీ మొత్తం విషయం చెప్పాడు. అలాంటి వాళ్ళకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిదని నేను ధైర్యం చెప్పాను. అప్పుడు వదిలేసిన దరిద్రం ఇప్పుడు మళ్ళీ పట్టుకుందనగానే దరిద్రాన్ని వదిలించాలంటే నేనే రంగంలోకి దిగాలని వచ్చాను కావ్య అని చెప్పనేసరికి ఒక్కసారిగా యామిని షాక్ అవుతుంది. ఏంటే నా కొడుకు గతాన్ని మర్చిపోతే నువ్వు పెళ్లి చేసుకుంటావా? మరి పెళ్లి చేసుకున్న నా కోడలేమైపోవాలి అంటూ మాట్లాడేసరికి రాజు అదంతా అలా చూస్తూ ఉంటాడే గాని ఆపే ప్రయత్నం చేయడు, అడిగే ప్రయత్నం చేయడు, ఏం చేయడు, చూస్తూ ఉంటాడు. ఏమండి వదిలేసేయండి, ఏదో వాడి మీద ప్రేమతో అనగానే మీరు అసలు తల్లిదండ్రులేనా? ఒక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేసి మీ కూతురి జీవితాన్ని చక్కదిద్దుకోవాలనుకుంటున్నారా? అసలు మీరు మనుషులేనా? తను మీ కూతురు లాంటిది కాదా? తనను బాధ పెట్టి తన మాంగళ్యాన్ని తీసుకుంటే మీ కూతురు సంతోషంగా ఉంటుందని ఎలా అనుకున్నారు? ఈరోజు నా కొడుకు గతం గుర్తులేదు, రేపన్నా రోజున వాడికి గతం గుర్తు రాదా? గతం గుర్తొస్తే అప్పుడు మీ కూతురు పరిస్థితి ఏంటి? నీ కూతుర్ని జీవితాంతం ఏలుకుంటాడని అనుకుంటున్నారా? ఒకప్పుడే ప్రేమించకుండా పారిపోయి వచ్చిన వాడు ఇప్పుడు మీ కూతుర్ని ఎందుకు వదిలించుకోడు? నాకు గతం గుర్తులేని సమయంలో నన్ను మాయ చేసి మభ్యపెట్టి పెళ్లి చేసుకున్నారని కేసు పెడతాం, అప్పుడు మీ పెళ్లి ఎలా చెల్లుతుంది అంటూ ఇంకా అపర్ణ మాట్లాడేసరికి ఒక్కసారిగా యామిని షాక్ అయిపోతుంది. క్షమించండమ్మా, ఏదో మా అమ్మాయి మీద ప్రేమతో ఇలా చేశామే గాని వేరే ఉద్దేశంతో కాదు, క్షమించండి, మా అమ్మాయిని వదిలేయండి, తీసుకువెళ్ళండి మీ అబ్బాయిని అని చెప్పి అనేసరికి రా రాజ్ అని చెప్పి అపర్ణ ఎప్పుడైతే చేపట్టుకుంటుందో రాజు అపర్ణ వెంట నడుచుకుంటూ వెళ్ళిపోతాడు. కావ్య కూడా వచ్చేస్తుంది. ఇంకా అపర్ణ నేరుగా ఇంటికి తీసుకురావడంతో అందరూ కూడా చాలా సంతోషపడిపోతారు. అత్తయ్య అంటూ ఇంకా అపర్ణను గట్టిగా పట్టుకుంటుంది కావ్య. ఎందుకు ఈ మంచితనం వల్లే ఇలా తయారైంది? అదే నువ్వు తెగించుంటే, తెగించి దాన్ని నాలుగు పీగితే నోరు మూసుకుని ఊరుకునేది. నీకు వాడికి పెళ్లి జరిగిందే, మీ ఇద్దరి మధ్య మాంగళ్య బలం ఉంది, ఎవ్వరు విడదీస్తారే మిమ్మల్ని? ఎవరు విడదీయగలరు? ఆడికి గతం గుర్తు లేకపోతే వాడు మనసు నిన్ను కోరుకోవట్లేదా? వాడు మనసుకి బాధ కలిగితే నీకు చెప్పుకోవాలని అనుకోవట్లేదా? అది వాడి మనసు. వాడు గతం మర్చిపోయినా నా కొడుకు కాకుండా పోడు, నీకు భర్త కాకుండా పోడు. అది అర్థం చేసుకుని మసులుకో, వాడిని తీసుకెళ్ళు. ఎప్పటికి క్లియర్ అవుతుందో అప్పటికే క్లియర్ అవుతుంది, ఎప్పటికి గతం గుర్తొస్తుందో అప్పటికే గతం గుర్తొస్తుంది. మన కొడుకు మనకు భారం కాదు కదా అని చెప్పి అపర్ణ కాస్త ఇంటికి తీసుకొచ్చిన తర్వాత అందరూ చూసిన తర్వాత రాజుని కావ్య గదిలోకి పంపిస్తారు. ఇంకా రాజు అయితే గదిలోకి వెళ్ళడంతో కావ్యాన్ని హత్తుగా అట్టుకుంటాడు. గట్టిగా హత్తుకోవడంతో కళావతి అని చెప్పాను కానీ నేను మీ భార్యనని హత్తుకున్నారా లేక మీ మనసు కనిపించిందని హత్తుకున్నారా అని చెప్పాను కానీ నిన్ను చూడడంతో నా మనసుకు అనిపించింది నువ్వు నిజంగా నా భార్యవేనేమో, నీకు నాకు ఏదో సంబంధం ఉందని. కానీ అప్పుడు తెలియలేదు. ఎప్పుడైతే మా అమ్మ వచ్చిందో అని చెప్పాను కానీ ఆవిడ మీ అమ్మ అని మీకు తెలుసా అని చెప్పాను కానీ మా అమ్మ కాదనేది నాకు తెలీదు. కానీ ఆవిడ మాట్లాడుతున్నంతసేపు ఎదురు తిరిగి ఆవిడికి సమాధానం చెప్పాలని కానీ ఆవిడ ఏం చెప్తున్నా కానీ మాట్లాడకూడదు అనేది తప్ప ఆవిడకి ఎదురించి సమాధానం చెప్పాలన్న ఆలోచన నాకు అస్సలు రాలేదు అంటూ చెప్పేసరికి ఒక్కసారిగా కావ్య, మీకు మా మీద ప్రేమ ఉంది కాబట్టే మీరు మమ్మల్ని దూరం చేసుకోవాలని అనుకోలేదు, అందుకే మనిద్దరం కలిసామంటూ ఇంకా ఇద్దరు కూడా హత్తుకుంటారు. ఈ విధంగా అపర్ణ కాస్త రాజ్ కావ్యాలను కలుపుతుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.